Hello all, welcome to my channel. ఈ న్యూ ఇయర్లో ఒక మంచి రెజల్యూషన్ అయితే తీసుకున్నానండి, హెల్దీగా ఫిట్గా అవ్వాలని. సో దీనికి గాను మంచి హెల్దీ డైట్ తీసుకోవాలనుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్లో నాకు బ్రేక్ఫాస్ట్ అంటే చాలా ఇష్టం, అది మాత్రం స్కిప్ చేయను. So healthy life starts with healthy diet అని నిర్ణయించుకొని బ్రేక్ఫాస్ట్లో చిన్న చిన్న మార్పులు చేసుకుంటున్నాను. రొటీన్గా ఇడ్లీ, దోశ, ఉప్మా, పూరి, పెసరట్టు ఇలా కాకుండా ఇందులో కొన్ని మిల్లెట్స్ యాడ్ చేసుకుంటూ దీన్ని హెల్దీ వర్షన్లో తయారు చేసుకుంటున్నాను. సో వెయిట్ అండ్ వాచ్, నేను ఏమేం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానో మీతో షేర్ చేస్తున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను, అది ఏంటో వాచ్ చేయండి.
నేను చూపించే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అన్నీ కూడా మంచి న్యూట్రిషన్ ఉన్నవండి, మీ అందరికీ తెలిసిందే. కానీ ఫాలో అయ్యే వాళ్ళు మాత్రం చాలా తక్కువగా ఉంటారని అనుకుంటున్నాను, నాలాగే. సో నేను చాలా ఏండ్ల తర్వాత ఇప్పుడు కళ్ళు తెరిచాను, మంచి న్యూట్రిటివ్ వాల్యూస్ ఉన్న ఫుడ్స్ని తీసుకోవాలనుకుంటున్నాను, దట్టు బ్రేక్ఫాస్ట్లో చేంజెస్ చేసుకొని. So first day of my వీక్లో నేను రాగి జావతో స్టార్ట్ చేశానండి. రాగి పిండిలో కాస్త ఉప్పు, జీలకర్ర వేసి జావ తయారు చేసుకున్నాను. ఆ తర్వాత అందులో కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర వేశాను. చాలా టేస్టీగా ఉండిందండి. నిజంగానే ప్రతి ఒక్కరు తీసుకోండి. కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ రాగిలో.
బాగుంది ragi java. బాగుందా అండి ragi java? గుడ్. పపాయా కూడా తినేసేయండి.
ఇక రెండో రోజు కొంచెం టేస్టీగా, కొంచెం క్రిస్పీ క్రంచీగా ఒక బ్రేక్ఫాస్ట్ తినాలనిపించింది. అది కూడా హెల్దీ వర్షన్లో. నార్త్ సైడ్ థాలీ పీట్ అంటారండి, అదే మన సౌత్లో తెలంగాణలో సర్వపిండి అంటాం. మనమైతే పప్పు చెక్కలు, లేదంటే ఈ సొరకాయ చెక్కలు ఇలాంటివి అంటాం. నేనైతే ఇందులో కూరగాయలు వేయలేదు, అన్ని రకాల పిండిలతో ఒక థాలీపీట్ అంటే ఇలాంటి రొట్టె చేసుకున్నాను. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉండింది. ఒక టైంలో మనకు స్నాక్ రూపంలో కూడా తినచ్చండి. ఈవినింగ్ టైమ్స్, టీ టైమ్ స్నాక్గా కూడా తీసుకోవచ్చు. దీనికి కాంబినేషన్గా నేను మంచి టమోటా చట్నీ వేసుకున్నాను. అదిరిపోయింది అనుకోండి ఈరోజు బ్రేక్ఫాస్ట్. ఇందులో నేను శనగపిండి, బియ్యం పిండి, సద్దపిండి, జొన్న పిండి కలిపానండి. రెగ్యులర్గా జొన్నలు తింటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకు షుగర్ లెవెల్స్ అన్నీ కంట్రోల్ అవుతాయండి.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ థాలీపీట్ అంటే ఒక రకంగా తెలంగాణ స్టైల్లో మనము సర్వపిండి అంటాం కదండి, అలాగా అన్ని న్యూట్రిషియస్ ఫ్లోర్స్ అంటే మంచి పోషక ఆహారం అన్నమాట. సజ్జపిండి, బియ్యం పిండి, తర్వాత జొన్న పిండి, శనగపిండి కలిపి అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివన్నీ వేసి కాల్షియం బాగా ఉండే తెల్ల నువ్వులు కూడా వేశాను, జీలకర్ర వేశాను. ఇవన్నీ కలిపి ఒక రొట్టె తయారు చేసుకున్నాము.
సో పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఇలా కొంచెం న్యూట్రిటివ్ వాల్యూస్ ఉండేది అయితే చాలా ఎనర్జెటిక్గా ఉంటాం డే అంతా. చాలా బాగుంది. సో రెగ్యులర్గా తినే ఇడ్లీ, పూరి, చపాతీ, దోశ ఇలాంటివి కాకుండా అందులో కొంచెం న్యూట్రిటివ్ వాల్యూస్ ఎక్కువగా ఉండే బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుంటున్నానండి. అండ్ తొందరగా కూడా డైజెషన్ అవ్వదు, టమ్మీ ఫుల్గా ఉంటుంది, వెంట వెంటనే ఆకలేదు, క్యాలరీస్ కూడా తక్కువగా ఉంటుంది.
మూడో రోజు సింపుల్గా టమ్మీ లైట్గా ఉండడానికి ఒక హాఫ్ మొక్కజొన్న బటర్ మిల్క్ అంటే మజ్జిగ తీసుకున్నానండి. మజ్జిగలో నేను కాస్త వాము, ఒక అరచెక్క నిమ్మకాయను కూడా పిండాను, కాస్త సాల్ట్ వేసుకున్నాను. చాలా చాలా టేస్టీ మజ్జిగ అనమాట. మసాలా మజ్జిగ అని కూడా అనుకోవచ్చు. చాలా బాగుంది. ఎందుకంటే కొంచెం డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి మొక్కజొన్న తీసుకున్నాను అనమాట. అలాగే మొక్కజొన్నలో మంచి ఫైబర్ ఉంటుంది, విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. ఇక నాలుగో రోజు ఫోర్త్ డే మంచి టేస్టీ పెసరట్టండి. కాకపోతే హెల్దీ వర్షన్లో. మామూలుగానే మూంగ్ దాల్ అంటే పెసరపప్పు చాలా మంచిది హెల్త్కి, క్యాలరీస్ కూడా తక్కువ ఉంటాయి పెసరపప్పులో, ప్రోటీన్స్, ఫైబరు ఎక్కువగా ఉంటుంది. ఇందులో నేను మళ్ళీ కాస్త అంటే ఒక కప్పు ఓట్స్ కలిపానండి. ఓట్స్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది. డయాబెటీస్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు ఈ పెసరట్టు విత్ ఓట్స్ కాంబినేషన్తో దోశ తీసుకుంటే చాలా మంచిదన్నమాట హెల్త్కి. ఈ పెసరట్టు కాంబినేషన్గా కూడా నేను ఈరోజు ఒక మంచి చట్నీ అయితే తీసుకున్నాను. ఇక ఐదో రోజండి రాగి ఇడ్లీ. అబ్బా, రాగి ఇడ్లీ ఎంత రుచిగా ఉన్నాయంటే చక్కగా నేను రాగుల్ని నానబెట్టి మినపప్పు, రాగులు, కొంచెం బియ్యం రవ్వ, కొద్దిగా మెంతులు వేసి గ్రైండ్ చేసుకున్నానండి. మరుసటి రోజు ఇడ్లీలు పెట్టుకుంటే రాగి ఇడ్లీలు వచ్చాయండి. మెత్తగా, ఫ్లఫీగా, స్మూత్గా, అంతేకాకుండా టేస్టీగా కూడా ఉంది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయాలి. ఇక ఆరో రోజు సింపుల్ న్యూట్రిషియస్ డైట్ అండి. Nuts seeds smoothie. ఇది కొంచెం కష్టం అనిపించింది నాకు తినటానికి, తాగడానికి. అలవాటు లేని పనులు కదండి ఇవన్నీ. ఎనీహౌ నేనైతే సోక్ చేసిన నట్స్ అండ్ సీడ్స్లో కొంచెం రా మిల్క్ కలిపి గ్రైండ్ చేసుకొని హనీ మిక్స్ చేసుకొని తాగానండి. Okay, not bad. Okay, ఎప్పుడన్నా వీక్లీ వన్స్ తీసుకోవచ్చు అనిపించింది. లేదా గుప్పెడు నట్స్ సీడ్స్ నోట్లో వేసుకుంటే సరిపోతుంది.
ఇక ఏడో రోజు
పన్నీర్ ఎగ్ రోల్ అండి. ఇదైతే భలే టేస్టీగా అనిపించింది.
నోటికి రుచిగా రెస్టారెంట్ స్టైల్లో తింటున్నట్టు అనిపించిందండి.
మంచిగా ఒక చపాతీ చేసుకున్నాను. పన్నీర్ని బాయిల్డ్ ఎగ్ని మిక్స్ చేసి కర్రీ చేసుకొని చపాతీల్లో రోల్ చేసుకొని తిన్నానండి.
సో ఇదండి నా బ్రేక్ఫాస్ట్ని హెల్దీగా ఎలా నేను చేంజ్ చేసుకున్నానో మీతో షేర్ చేశాను కదా.
మరి ఈ వీడియోని అందరికీ రీచ్ అవ్వాలంటే తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైతే ఇష్టమో రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye.